ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు మన గుడెప్పాడు గ్రామంకి వచ్చాను. ఇక్కడ మనకు మల్లెపూలు పండించే రైతు కలవడం జరిగింది. ఈ సార్ దగ్గరికి వచ్చాను. ఒకసారి సార్ మాటలు విందాము. సార్, మీ పేరు సార్?
నమస్కారం. నా పేరు చెట్టుపల్లి జ్ఞానేశ్వర్.
చెట్టుపల్లి జ్ఞానేశ్వర్ గారు. ఓకే. మీరు ఇది ఏ ఊరు సార్ మీది? ఇది
ఇది గుడెప్పాడు గ్రామము, ఆత్మకూరు మండలము, వరంగల్ జిల్లా.
ఆత్మకూరు మండల్, ఓకే. అయితే ఇప్పుడు ఈ మల్లెపూలు మల్లెపూల వ్యాపారం ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
నేను పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
పన్నెండు సంవత్సరాలు చేస్తున్నారు. అంటే మీ స్వగ్రామం ఇదేనా లేకుంటే ఎక్కడి నుంచి వచ్చారా?
హైదరాబాద్ సార్.
హైదరాబాదా? యాక్చువల్గా ఇక్కడికి వచ్చి ఎంతకాలం అవుతుంది?
ఆ, ఇక్కడ ల్యాండ్ తీసుకొని పదిహేడు సంవత్సరాలు అవుతుంది సార్. నేను తోట పెట్టి ప పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
పదిహేడు సంవత్సరాలు అవుతుంది. ఓకే. సో పన్నెండు సంవత్సరాల నుంచి మీరు మల్లెపూలు ఇదే చేస్తున్నట్టు వ్యాపారం.
ఆ, చేస్తున్నాను.
ఓకే. అయితే ఇది మరి ఇది పండించిన ఈ మల్లెపూలను ఎక్కడ మార్కెటింగ్ చేస్తుంటారు మీరు?
వరంగల్ సార్.
వరంగల్ చేస్తుంటారా? ఓకే ఓకే ఓకే. సార్, ఇప్పుడు ఈ మల్లెపూలు చాలా బాగున్నవి, ఇంత పూత మంచిగా వచ్చింది.
అవును సార్.
మీరు ఏం వాడుతుంటారు సార్ దీనికి?
సార్, వీటికి అన్ని మందులు వాడతాను సార్. అన్ని కంపెనీల మందులు ఏవేవి బ- లో కొత్త బ్రాండ్లు వస్తే అన్నీ వాడతాను. వాటితో పాటు ఈ APSA ఈ APSA అనేది ఆ, వాటిని మొత్తం ఇది కలపడం వల్ల ఇప్పుడు మనకు ఒక ట్వంటీ ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, ఎంబడే మందు పనిచేయదు. ఆ, ఇది కొట్టి ఇది కొట్టి ఇది APSA కలిపిన తర్వాత కొట్టిన తర్వాత వర్షం పడ్డా ఇది ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అని పనిచేస్తుంది.
Okay okay.
ఇప్పుడు మిగతా రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ పనిచేస్తుంది ఇది ఇది కలపడం వల్ల. ప్రతి మందును ఇది ఆ, చెట్లోనికి వే- వే- చొచ్చుకొని వెళ్ళే వెళ్ళేటట్టు ఇది లాభం చేకూరుస్తుంది.
చేకూరుస్తుంది. ఓకే. అంటే ఇది దీన్ని స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనకు ఒక స్ప్రెడర్ లాగా పనిచేసి లోపల చచ్చుకోపోతుంది.
ఆ, అవును సార్.
మనం కొట్టిన మందు అసలు వేస్ట్ అవ్వదు.
వేస్ట్ అవ్వదు.
అట్లా కరెక్ట్గా మనకు పట్టుకుంటుంది అన్నట్టు చెట్టుకు, అట్లా మంచిగా ఇముడుతుంది అన్నట్టు.
ఆ, పట్టు అవును సార్.
ఓకే ఓకే. అంటే దీనివల్ల మీకు అంటే స్ప్రేలు ఏమైనా తగ్గుతున్నాయా? మీరు మామూలుగా మామూలుగా బయట మామూలుగా ఇది వాడకుండా స్ప్రేలు చేస్తే, ఇది వాడిని వాడి స్ప్రే చేస్తే మీకు స్ప్రేల ఖర్చు ఏమైనా ఎక్కువ అవుతుంటుందా ఎట్లా దీని?
ఆ, ఎక్కువ అవుతుంది సార్.
ఆహా.
ఇది వాడ ఇది ఇది వాడడం వల్ల ఇప్పుడు మేము నాలుగైదు రోజులకు ఒకసారి కొట్టుకోవాల్సి వస్తుంది. ఇది లేదంటే అది రెండు రోజులకు మూడు రోజులకు కొట్టినా పురుగు కంట్రోల్ కాదు, ఏది కాదు.
అవునా? ఆహాహా. ఇంకొకటి, మరి ఇప్పుడు ఈ చెట్టు కూడా చాలా మంచిగా ఇది వచ్చింది. మరి ఎరువులో కూడా మీరు ఏమన్నా కలుపుతారా ఇది అప్సాను?
ఆ, కలుపుతాం సార్.
కలుపుతారా?
ఉం.
ఓకే. ఓకే. ఎంతలా ఎట్లా కలుపుతారు ఎ- ఎరువులో?
ఎరువులో పోసుకున్నప్పుడు ఇది ఒక మేము సా దీన్ని ఒక యాభై గ్రాములు వంద గ్రాములు ఎరువును బట్టి దాంట్లో కలుపుకొని చెట్టు దగ్గర వేసిస్తాం.
హ్మ్. చెట్టు మొదలేస్తారు.
వేస్తారు.
అంటే ఇట్లా తవ్వటం తీసి దాంట్లో వేసేసి మళ్ళీ మట్టి కప్పేస్తారా?
తవ్వటం తీసి వేస్తారు. అట్లా ఎ- ఎరువు పని ఎరువును కూడా వేస్టేజ్ కానియకుండా చెట్టుకు మంచి బలాన్ని చేకూరుస్తుంది.
ఫలాన్ని చేకూరుస్తారు. అంటే మీరిచ్చే ఆ ఎరువు అనేది, ఆ పోషకాలు అనేది చెట్టు వేరుకెళ్ళిపోతుంది అన్నట్టు మీ ఉద్దేశం.
అవును సార్. ఉమ్.
అంటే గుల్లబరుచుకునే తత్వం దీనికి ఉంది.
అ- అవును సార్.
ఓకే.
ఇప్పుడు మీరు
ఓకే. అయితే ఇంకొకటి, ఇప్పుడు మామూలుగా మనము నీళ్లు పెడుతుంటాం కదా మీరు.
ఆ, సార్.
ఆహ్, నీళ్లు పెట్టినప్పుడు కూడా మనము అప్సా వాడినప్పుడు మీరు గమనించారా ఏమన్నా? అంటే
ఆ, ఇది ఇది- ఇది వాడడం వల్ల కొంచెము తేమ ఎక్కువ రోజులు ఉంటుంది.
తేమ ఎక్కువ ఉంటుంది.
ఆ,
ఓకే. ఓకే. అంటే మీరు నీళ్లు పెట్టినా కూడా ఆహ్, <coughs> నీళ్ళను నీళ్ళ యొక్క నీళ్ళను లోపలికి ఒక ఫీట్, ఫీటున్నర వరకు తీసుకుపోద్దనుకుంటా.
ఆ, ఆ, పెట్టుకో.
అంతేనా?
Okay sir.
దానివల్ల ఎక్కువ తేమ శాతం ఉంటుంది.
ఆ, బెట్టకు రాదు.
తొందరగా బెట్టకు రాదు. అట్లా.
ఈ ఎండాకాలం చాలా ఉపయోగపడుతుంది.
సో చాలా ఉపయోగం. ఇప్పుడు ఇంత ఎండలైనా కూడా ఇంత పచ్చదనం ఉంది, ఇంత గ్రోత్ ఉంది, ఇంత పూత ఉంది అంటే అప్సా చాలా చాలా బాగా పనిచేస్తుందని మీ యొక్క ఉద్దేశం అనుకుంటా.
ఆ, అవును సార్. అవును సార్.
అంతేనా?
తప్ అవును సార్, తప్పకుండా.
ఓకే. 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 ఇప్పుడు ఇక్కడ లేబరు ఎంత లేబర్ ఏరుతుండ్రు కదా!
ఆ,
ఎంత?
ఆ.
ఓకే. ఇది రోజువారీ ఏరుతారా? లేకుంటే దినం తప్పించి దినం ఏరుతారా?
రోజు ఏరుతాం సార్.
రోజు ఏరుతారా?
ఆ,
ఆహాహా! రోజు. ఇది మొత్తం ఇది ఎంత విస్తీర్ణం అండి మొత్తం ఇది?
ఒక ఎకరం.
ఒక ఎకరం. ఓకే. ఓకే.
పాజ్లో పెట్టండి, నేను చెప్తాను.
ఇప్పుడు <clears throat> మామూలుగా ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చుకున్నారు మీరు ఈ అప్సాను?
ఈ ఆప్సా నాకు ఇక్కడ ఉంది తెలియదు సార్. నేను హైదరాబాద్ పంజగుట్ట నుంచి తెచ్చుకున్నాను.
హైదరాబాద్ పందెంగుట్ట నుంచి తెచ్చుకున్నారు.
దీని గురించి తెలుసుకొని మరీ తెచ్చుకున్నాను.
ఓకే. ఓకే. మొన్న ఈ మధ్యలో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఇక్కడ వరంగల్లో తెచ్చుకున్నాను, నక్కలగుట్టలో.
నక్కలగుట్ట తీసుకొచ్చుకున్నారు. Okay. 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 So, మీకు అంటే దీన్ని అప్సా వాడడం వల్ల మనకు మల్లె చెట్లు చాలా పూత బాగా వచ్చేసి
ఆ, ఇది వ్యవసాయంలో ఏ రైతైనా ప్రతి పంటకు ఉపయోగించవచ్చు సార్.
ఆహా! ఒక మల్లె కాకుండా ప్రతి పంటకు మీకు పత్తి గాని, వరికి గాని, మిర్చికి గాని ప్రతి పంటకు దీన్ని వాడుకుంటే మంచిగా రది రైతుకు పెట్టుబడి తగ్గి అంటే పెట్టుబడి తగ్గి మనకు అధిక దిగుబడి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువున్నాయి ఇది వాడుకుంటే.
ఉమ్. ప్ర- ప్రతి పంటకు ఉమ్. ఆ, మేలు చేకూరుస్తుంది, లాభం చేకూరుస్తుంది. ఆ, అవును సార్.
అంతే కదా సార్?
అవును sir.
Okay. Thank you అండి.
Pause
Thank you.
ఆ, sir.
Pause చేయండి,
Right.
Okay, thank you.
చెప్తాను.